yesaya నామమున అందరికీ వందనాలు. Praise the lord. మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. దేవుని నామమున మీ గురించి అంటే నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ గురించి నేను చాలా ప్రార్థన చేస్తుంటానండి ప్రతిసారి. మీరు కూడా నా కోసం ప్రార్థించాలని, నా ఫ్యామిలీ కోసం ప్రార్థించాలని నేను కోరుకుంటున్నాను. ఈ వాక్యం అయితే నిన్న మా చర్చిలో మా పాస్టర్ గారు మాతో పంచుకున్న వాక్యం అన్నమాట. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 1 నుంచి 10 వరకు. ఈ వాక్యం మీరు చాలాసార్లు వినే ఉంటారు, కానీ నాకు చాలా బాగా నచ్చిందండి ఈ వాక్యం అయితే. ఒక భిక్షగాడు పుట్టినది మొదలుకొని అక్కడే అంటే మన చర్చి మందిరం దగ్గరే భిక్షం ఎత్తుకుంటుండగా కేవలం యేసు ప్రభువు శిష్యులు మాత్రమే, పేతురును యోహాను ఇద్దరు మాత్రమే ఆయన్ని రక్షించారు. అంటే మనం ఎంత విశ్వాసం ఉంచితే అంత మనకి గొప్ప గొప్ప కృప మనం పొందగలుగుతామన్నమాట. కేవలం యేసు ప్రభువు శిష్యులు మాత్రమే ఒకనికి పుట్టినదే మొదలుకొని బాధపడుతున్న వ్యక్తికి కాళ్ళు చేతులు రప్పించారంటే ఎంత గొప్ప కృప వాళ్ళు పొంది ఉంటారండి దేవుని దగ్గర నుంచి. కానీ మనకు ఆ భిక్షగాడు దగ్గర ఉన్నంత విశ్వాసం కూడా మనకి లేకుండా పోతుంది. ఈ మధ్య కాలంలో అయితే ఏదో చర్చికి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, వస్తున్నామని కాకుండా మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా చర్చిలో మనకి ఎలాంటి వాక్యం చెప్పారు, అది మనకి మన మైండ్లో ఉందా లేదా అనేది మనం ఒకసారి మళ్ళీ సాయంత్రం టైంలో ఒకసారి చదువుతూ ఉండాలండి. మనకి ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలని మనం చాలాసార్లు వింటూనే ఉన్నాం. కానీ మనం విశ్వాసం లేకుండా ఎన్నో పాపాలు చేసుకుంటూ మళ్ళా చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగ ఎంతోమంది చేస్తూనే ఉంటారు. కానీ మనం అవన్నీ పక్కన పెట్టి మనం ఎన్ని పాపాలు చేసినా మన యేసయ్య కృప మనల్ని వీడిపోదన్నమాట. అది మనందరికీ తెలిసిన విషయమే. యేసయ్య ప్రేమ కృప మనందరికీ మన జీవిత కాలం ఉంటుంది. అది మనం తెలుసుకొని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ అపోస్తుల కార్యములైతే నాకు చాలా బాగా నచ్చింది. నిన్నటి వాక్యం అయితే, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ నీకు సరైనదే ఇస్తామని పేతురును యోహానును మాట ఇచ్చారు కదా. ఆ మాట నాకు చాలా బాగా నచ్చింది. వెండి బంగారంలో ఎవరికి కావాలండి? ఆయనకి అంటే ఆ భిక్షమెత్తుకునే అతనికి కాళ్ళు చేతులు వస్తే బాగుండని విశ్వాసం ఒకప్పుడు ఉంచాడు. కానీ ఇప్పుడు విశ్వాసం లేకుండానే అలా జీవితం గడిపేస్తున్నాడు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని శిష్యులు ఆయనకి ఎంత మంచి జీవితాన్ని ఇచ్చారండి కదా. మనకు కూడా దేవుడు మన పాపాలన్నీ క్షమించి ఆయన రక్తముతో కడిగి తీసివేసి మనల్ని ఇంకా ప్రేమిస్తూ ఆయన కృప చూపుతూ ఆయన రెక్కల కింద కాచి కాపాడుతూ ఈ వాక్యం మీకు కూడా నచ్చినట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, ప్రైజ్ లార్డ్ అని టైప్ చేయండి, మీరు ఇంకొకరికి షేర్ చేయండి. Thank you. Amen.